నమస్తేనండి. గ్యాస్ మీద కడాయి పెట్టి మూడు స్పూన్లు ఆయిల్ వేసి షాజీరా, బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి, కట్ చేసిన ఆనియన్, కరివేపాకు, టమోటా వేసి వేయించి ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించి శుభ్రంగా కడిగి పెట్టుకున్న కిలో చికెన్ కడాయిలో వేసి తగినంత పసుపు, తగినంత ఉప్పు వేసి చికెన్కి ఉప్పు పసుపు పట్టేలా కలిపి మూత పెట్టి పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మూత తీసి మంట ఎక్కువ పెట్టుకొని చికెన్లో వాటర్ అన్ని ఇంకిపోయే వరకు వేయించుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి, రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ చికెన్ మసాలా, కొద్దిగా కస్తూరి మేతి వేసి చికెన్కి మసాలా అంతా పట్టే వరకు కలిపి ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలి. పుదీనా కొత్తిమీర వేసి దించేసుకోవడమే. చూడండి, చికెన్ సాఫ్ట్గా ఉడికింది. చికెన్ ఫ్రై రెడీనండి. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఈ చికెన్ ఫ్రై లేకి కొబ్బరి పాలతో అన్నం చేశాను. ఎగ్గు ఆనియన్ సైడ్ డిష్ గా పెట్టుకొని నిమ్మరసం పిండుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చికెన్ ఫ్రై ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీ అమూల్యమైన టైం కేటాయించి చూసినందుకు thanks అండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి.